హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ మనకి ఏపీలో కౌశలం టెస్ట్లు అయితే జరుగుతున్నాయి కదా. సో నేను కూడా ఈ కౌశలం టెస్ట్ అయితే అటెండ్ అయ్యాను. ఇప్పటి వరకు ఈ కౌశలం టెస్ట్ అటెండ్ అవ్వని వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి ఈ ఎగ్జామ్ గురించి. ఆ డౌట్స్ అన్నిటినీ ఎగ్జామ్ అటెండ్ అయిన నా ఓన్ ఎక్స్పీరియన్స్తో ఈ వీడియోలో మీతో డిస్కస్ చేస్తాను. ఎవరికైనా సరే ఈ కౌశలం టెస్ట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు ఈ వీడియోలో మనకి అసలు కౌశలం టెస్ట్ అంటే ఏంటి, అది అసలు ఎవరికి యూజ్ అవుతుంది, ఈ ఎగ్జామ్కి ఎవరిని సెలెక్ట్ చేస్తారు, ఇలా ప్రతిదీ పిన్ టు పిన్ అనేది డిస్కస్ చేయబోతున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో వీడియోలో మన ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏపీ కౌశలం టెస్ట్ అంటే ఏమిటి. సో ఈ టెస్ట్ మనకి ఏపీ గవర్నమెంట్ నిరుద్యోగులకు గవర్నమెంట్ అలాగే ప్రైవేట్ సెక్టార్స్లో ఉండే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ని అందుబాటులో తీసుకురావడానికి నిర్వహించే స్కిల్ టెస్ట్. ఇది ఎవరికి యూజ్ అవుతుంది? సో ఇది ఎవరికి యూజ్ అవుతుందంటే చదువుకొని ఖాళీగా ఉండే హౌస్ వైఫ్స్కి, స్టూడెంట్స్కి, అలాగే ప్రజెంట్ జాబ్ సెర్చింగ్లో ఉన్న వాళ్ళకి అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ ఎగ్జామ్కి ఎవరిని సెలెక్ట్ చేస్తారు? సో దీనికి మెయిన్లీ ఎవరిని సెలెక్ట్ చేస్తారంటే ఆల్రెడీ ఈ కౌశలం టెస్ట్కి ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ఇంతకుముందే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఎగ్జామ్కి సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ అయ్యామని ఎలా తెలుస్తుంది? సో రిజిస్ట్రేషన్ టైంలో మనం ఇచ్చిన మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ, నార్మల్ మెసేజ్ కానీ, మెయిల్ కానీ వస్తుంది. ఎగ్జామ్ ఎక్కడ రాయాలి? సో మనకు వచ్చిన మెసేజ్లో ఎగ్జామ్ ఎక్కడ రాయాలి, ఏ టైంకి రాయాలి అండ్ ఏ డేట్ని రాయాలి అనేది క్లియర్గా మెన్షన్ చేసే ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ ఎగ్జామ్ మనం సచివాలయాల్లో మాత్రమే రాయడానికి పాసిబిలిటీ ఉంది, ఇంటి దగ్గర రాసుకునే వీలైతే లేదు. ఎగ్జామ్కి ఏమేమి తీసుకువెళ్ళాలి? ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డ్ అండ్ ఆధార్కి లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్తే చాలు. ఎందుకంటే ఆధార్కి ఒక ఓటీపీ వస్తుంది, అలాగే మనం ఇచ్చిన మెయిల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఇక్కడితో ఎగ్జామ్ రోజున చేసే రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మనకి రెడీనెస్ అసెస్మెంట్. సో ఇది ఎగ్జామ్ స్టార్ట్ అవ్వకముందు ఒక చిన్న సర్వే లాగా అయితే ఇస్తారనమాట. ఇది దేని గురించి అంటే అసలు ఫస్ట్ మనకి ఎలాంటి జాబ్ మనం కావాలనుకుంటున్నాం, అక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. కస్టమర్ కేర్ జాబ్సా, టీచింగా, లేకపోతే IT జాబ్సా, అలా ఏ జాబ్స్కి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారని చెప్పి ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎన్ని అవర్స్, మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేయడానికి కంఫర్టబుల్గా ఉన్నారు అండ్ మీకు నచ్చిన జాబ్ వస్తే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ కాకుండా జాబ్ లొకేషన్కి రీలొకేట్ అవుతారా లేదా అని, అలాగే మీరు ఇప్పటివరకు ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యారు, ఇంటర్వ్యూస్ అటెండ్ అయిన దాంట్లో మీకు మీరు ఎంత రేటింగ్ ఇచ్చుకుంటారు. సో ఇలా ప్రతిదీ మనం ఎగ్జామ్ రాయడానికి ముందు ఒక చిన్న రెడీనెస్ అసెస్మెంట్ అనేది మనకు వస్తుంది. సో ఈ రెడీనెస్ అసెస్మెంట్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనం మెయిన్ స్కిల్ టెస్ట్ అనేది రాస్తాము. నెక్స్ట్ మనకి స్కిల్ టెస్ట్. సో ఈ స్కిల్ టెస్ట్ అనేది 45 మినిట్స్ ఉంటుంది. సో స్కిల్ టెస్ట్ తర్వాత కమ్యూనికేషన్ టెస్ట్ అనేది వస్తుంది. అది మనకి 15 మినిట్స్ అయితే ఉంటుంది. సో నాకైతే ఎగ్జామ్లో ఫస్ట్ యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ ఇచ్చారు. దీనిలో 10 క్వశ్చన్స్ వచ్చాయి. నెక్స్ట్ సైకోమెట్రిక్ టెస్ట్, ఇది కూడా 10 క్వశ్చన్స్ వచ్చాయి. నెక్స్ట్ టెక్నికల్, దీనిలో 20 క్వశ్చన్స్ వచ్చాయి. సో టోటల్గా నాకు 40 క్వశ్చన్స్ అయితే వచ్చాయి. సో నేను ఎలా ప్రిపేర్ అయ్యానంటే, మామూలుగా యూట్యూబ్ ఛానల్స్లోనే ఫస్ట్ నేను అసలు నాకు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది తెలియక యూట్యూబ్ ఛానల్స్లో చూస్తే యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ అనేది చాలా ఈజీగా ఇస్తున్నారు, ఇంత సింపుల్ క్వశ్చన్స్ వస్తున్నాయి, అది ఇదని చెప్పారు. సో నేను కూడా అలానే ఉంటుంది అనుకొని ఎగ్జామ్కి అయితే వెళ్ళా. కానీ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అసలు సీన్ మొత్తం రివర్స్ అయిపోయిందనమాట. సీనే కాదు, సినిమా మొత్తం రివర్స్. ఎందుకంటే అసలు యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ అనేది సింపుల్గా అయితే అడగట్లేదు క్వశ్చన్స్. సో వాటి గురించి మనం క్లియర్గా ప్రిపేర్ అయితేనే తప్ప నీట్గా ఎగ్జామ్ అయితే అటెంప్ట్ ఇవ్వలేము. నెక్స్ట్ సైకోమెట్రిక్ టెస్ట్ వచ్చేసి, ఈ సైకోమెట్రిక్ టెస్ట్లో ఒక సిట్యువేషన్ని మనం ఎలా హ్యాండిల్ చేస్తాము, ఈ సిట్యువేషన్లో నువ్వు ఉంటే ఈ కింది వాటిలో ఎలాంటి రెస్పాన్సెస్ నీ నుండి మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇలాంటి క్వశ్చన్స్ అనేవి సైకోమెట్రిక్ టెస్ట్లో అయితే వచ్చాయి. నెక్స్ట్ టెక్నికల్ రౌండ్, దీనిలో 20 క్వశ్చన్స్ అనేవి, నా క్వాలిఫికేషన్ వచ్చేసి BA English literature. So English literature related క్వశ్చన్సే వచ్చాయి మొత్తం. అసలు ఎలాంటి క్వశ్చన్స్ అంటే అసలు లిటరేచర్ అంటే ఏంటి, లిటరేచర్ రీసెర్చ్కి ప్రైమరీ సోర్స్ ఏంటి, సో లిటరేచర్లో ఎలాంటి అవార్డ్స్ ఉంటాయి, సో అలా అనమాట. మొత్తం టెక్నికల్ అనేది మీ క్వాలిఫికేషన్ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. ఈ సైకోమెట్రిక్ టెస్ట్ అనేది అసలు ఒక సిచ్యువేషన్ మనం ఎలా హ్యాండిల్ చేస్తామనేది ఈ టెస్ట్లో ఉంటుంది. సో యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్లో నన్ను అడిగిన క్వశ్చన్స్ ఎలా ఉన్నాయంటే, జస్ట్ నేను ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్స్లో చూసిన క్వశ్చన్స్ అయితే చాలా సింపుల్ అనమాట. చూస్తే మనం ఆన్సర్స్ పెట్టేస్తాం అలా అనిపించాయి. కానీ అసలు అంత ఈజీగా అయితే రావట్లేదు. నన్ను అడిగిన క్వశ్చన్స్ అయితే మొత్తం గుర్తులేవు, కొన్ని అయితే నంబర్ సిరీస్, ఈ నెంబర్ సిరీస్ మీద నాకు 2 క్వశ్చన్స్ వచ్చాయి. సో నన్ను ఎలాంటి క్వశ్చన్ అడిగారంటే, ఒక నెంబర్ అనేది 2తో మల్టిప్లై చేసి మళ్ళీ వచ్చిన ఆన్సర్ నుండి 2ని తీసేయడం అనమాట. సో ఇలా ఒక ఆర్డర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ వచ్చేసి +3 యాడ్ చేయడం అనమాట. కొన్ని నెంబర్స్ అనేవి ఇచ్చారు.
ఇలా 5, 8, 11. సో దీనికి దీనికి +3 కదా. So next +3, next +3, next number ఏమొస్తుందని ఇచ్చారు. ఇలా ఒక క్వశ్చన్. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే లాగ్. అసలు నేను ఈ క్వశ్చన్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు లాగ్తో ప్రాబ్లం ఇస్తారని చెప్పి. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ why axis గురించి ఒక 2 పాయింట్స్ ఇచ్చారు, లైక్ 7 -3. ఒక ఇమేజ్ అనేది మనకి why axis అనేది గ్రాఫ్లో ఇలా పైనుండి ఉంటుంది కదా, కానీ వై యాక్సిస్కి ఇంకొక పాయింట్ ఇచ్చి ఇమేజ్ అనేది హారిజాంటల్గా ఫామ్ అయితే పాయింట్స్ ఏమవుతాయి అని చెప్పి క్వశ్చన్. సో ఇలాంటి క్వశ్చన్స్ అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇంకా వేరే క్వశ్చన్స్ అయితే జనరల్గా వచ్చాయన్నమాట, రీజనింగ్. సో క్యాలరీస్ ఇచ్చేసి కొన్ని స్టేట్మెంట్స్, ఒక 2-3 స్టేట్మెంట్స్ ఇచ్చేసి ఆ స్టేట్మెంట్స్కి కరెక్ట్ అయిన స్టేట్మెంట్ ఏమవుతుంది కింద అని చెప్పి 4 ఆప్షన్స్. సో ఇలా మీరు అనుకున్నంత ఈజీగా అయితే ఉండదు. యూట్యూబ్లో చూసి వీడియోస్ ఈజీగా ఎగ్జామ్ అయిపోతుందని మాత్రం అనుకోవద్దు, because అక్కడ మన క్వాలిఫికేషన్ బట్టి స్టాండర్డ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ నాకు టెక్నికల్లో నాది ఇంగ్లీష్ లిటరేచర్ కాబట్టి నాకు ఈ క్వశ్చన్స్ వచ్చాయి. సో మీరు వేరే గ్రూప్ అయితే, ఇన్ కేస్ బీటెక్ అయితే, మ్యాథ్స్ గ్రూప్ అయితే కోడింగ్ అలాంటి క్వశ్చన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రెడీనెస్ అసెస్మెంట్లో మనం వీటికి ఎలా రెస్పాండ్ అవుతామో దీన్ని బట్టే మన జాబ్ ప్రొఫైల్ అనేది అక్కడ క్రియేట్ అయ్యి, సో దాని రిలేటెడ్ జాబ్స్ని మనకి అక్కడ సజెషన్స్లో చూపిస్తారనమాట. సో వీటిని కూడా కేర్ఫుల్గానే ఆన్సర్ చేయండి. అండ్ ఇంకా నాకైతే ఇక్కడ టెక్నికల్ రౌండ్కి వచ్చిన తర్వాత ఎగ్జామ్ స్టక్ అయిపోయి ఆగిపోయింది. సో దాన్ని రీస్కెడ్యూల్ చేస్తా అని చెప్పారు. సో కమ్యూనికేషన్ టెస్ట్ అయితే నేను అటెంప్ట్ ఇవ్వలేదు, ఎక్స్పైరీ అయిపోయింది. ఎందుకంటే టైం అంతా ఇక్కడే లాస్ అయిపోయింది, జస్ట్ అట్లా సిస్టమ్ స్టక్ అయిపోయింది. కమ్యూనికేషన్ టెస్ట్లో అయితే ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయని ఒక ఐడియా అయితే ఉంది కదా, చాలామందికి రిపీటెడ్ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి, like self introduction, daily routine and visit చేసిన ప్లేస్ గురించి ఒపీనియన్, ఇలా సింపుల్ సింపుల్గా జనరల్ కాన్సెప్ట్స్నే మనకి కమ్యూనికేషన్ టెస్ట్లో అడుగుతున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే టాపిక్స్కి ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు కావాల్సిన టాపిక్స్ కామెంట్ చేయండి, దానికి నేను ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో చేసి పెడతాను. I hope ఈ వీడియో ఎంతో కొంత మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి వీడియోని, అలాగే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching and all the best for your exam.